హాయ్, నమస్తే. నేను మీ SR TV Sareddy Kadapa. కడపలో కని విని ఎరుగని రీతిలో నిర్వహిస్తున్న గణపతి స్థానిక ఎన్జిఓ కాలనీలో ఏర్పాటు చేశారు. ఇక్కడ దాతలు మహా బాగా ఉన్నత స్థాయిలో కాంట్రాక్టర్సు, డాక్టర్సు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా ఉన్నారు. కడపలో మాత్రం నంబర్ 1. మీరు చూడొచ్చు, పందిరి కూడా చూశారు, గమనించారు మీరు. విగ్రహం కూడా భారీగా మీరు చూస్తున్నారు. NGO colony Kadapa. ఈ పందిరి కూడా రిచ్గా. ఈ పందిరి నిర్వహణ మాత్రం మన వాళ్ళు కాదు, పశ్చిమ బెంగాల్ కలకత్తా కార్మికులు, ఎంతోమంది కార్మికులు వారం ముందుగా ఏర్పాటు చేశారు. మీరు చూడొచ్చు. ఈ వారం రోజుల పాటు పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇదివరకే మన టీవీలో కార్యక్రమ వివరాలన్నీ ఇవ్వడం జరిగింది. అందరూ తరించి కార్యక్రమాలకు రాదలిచి ఆసక్తి కలిగిన అందరూ వచ్చి కార్యక్రమాలను చూసి ఎంజాయ్ చేయొచ్చు. Okay, thank you. SR TV Sareddy Kadapa. దయచేసి మన టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి మరవకుండా. మీ సపోర్ట్ మాకు కావాలి. మీ సపోర్ట్ ఉంటే మరిన్ని వీడియోస్, మంచి మంచి వీడియోస్ మీకు అందించే ప్రయత్నం చేస్తాము. ఓకే, ధన్యవాదములు.